నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కోనసీమ తిరుపతిగా ప్రఖ్యాతి వహించిన వాడపల్లి ఆలయాన్ని, గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని అమలాపురం ఎంపీ హరీష్ మాథూర్, కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావులు వ్యాఖ్యానించారు. వారిరువురు శుక్రవారం స్థానిక నాయకులతో కలిసి స్వామివారిని దర్శించుకుని పవిత్ర ఉత్సవాలలో భాగంగా నిర్వహించిన యాగా కార్యక్రమాలలో పాల్గొన్నారు. అనంతరం ఆలయం సమీపంలో నూతనంగా నిర్మించిన అర్చక స్వాముల క్వార్టర్స్, సీసీ రోడ్ తదితర అభివృద్ధి పనులను అమలాపురం ఎంపీ హరీష్ మాథూర్, కొత్తపేట శాసనసభ్యులు సత్యానందరావులు ప్రారంభించారు.
అనే ఒక పథకం ఉంది, దానికి కూడా ప్రతిపాదనలు సిద్ధం చేసాం. వాటన్నిటి కూడా గౌరవ పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారి ద్వారా అవి కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించుకుని మన ఇక్కడ భక్తులకు, ఇక్కడ వచ్చే వారందరికీ కూడా వెసులుబాటుగా ఉండే విధంగా ఏ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయడం కోసం ఆ నిధులు కూడా మంజూరు చేయాలని మన పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారిని కోరుతూ, ఇంకా ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు భక్తులు కూడా బాగా సహకరిస్తూ ఉన్నారు. చాలామంది విరాళాలు అందిస్తూ ఉన్నారు. వారి యొక్క సహాయ సహకారాలతో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. స్వామివారి ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులు అందరికీ నిండుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ప్రణాళిక కూడా సిద్ధం చేయడం జరిగింది. భక్తులకు ఐదు వందల గదులు నిర్మాణం, రూములు నిర్మాణం చేయాలనేది, దానికి తగ్గ వసతులన్నీ సమకూర్చాలనేది, అన్ని రకాల ఉన్న అవకాశాలన్నింటినీ కూడా వినియోగించుకుని స్వామివారి యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో దివ్యమైన తిరుపతి తర్వాత తిరుపతి కోనసీమ తిరుపతి అన్నట్టుగా దీన్ని అభివృద్ధి పరచడం కోసం ఏ ఉంటే ఏ అవకాశాలు ఉన్నా అభివృద్ధి కోసం వినియోగించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఏటుగట్టు మీద ఇప్పుడే నలభై లక్షల రూపాయలతో రోడ్డుకి శంకుస్థాపన చేసాం. ఇంకొక నలభై లక్షల రూపాయలతోటి రోడ్డు నిర్మాణం మన పార్కింగ్ ప్లేస్ లోకి, కాలనీ మీదుగా పార్కింగ్ ప్లేస్ లోకి వెళ్ళడానికి కూడా అది కూడా నిర్మాణం చేపట్టబోతా ఉన్నాం. అదేవిధంగా పార్కింగ్ ప్లేస్ లో అక్కడ ప్రహరీ గోడతో పాటు డార్మెటరీ డార్మెటరీ నిర్మాణం కూడా చేయడా చేయడానికి తొందరలో ఈ వారంలో రెండు మూడు పనులు ఇక్కడ మొదలు కాబోతా ఉన్నాయి. రెండు రోడ్డు, నలభై లక్షల రోడ్డు ఒకటి, నలభై ఐదు లక్షల రూపాయల రోడ్డు ఒకటి, కోటి రూపాయలు ఉంటుంది, కోటి పదకొండు లక్షల రూపాయలతోటి అక్కడ డార్మెటరీ ప్రహారీ కూడా కాంపౌండ్ వాళ్ళ నిర్మాణం కానీ మొదలు కాబోతూ ఉన్నాయి. అదే కాకుండా ఇప్పుడు గౌరవ పార్లమెంట్ సభ్యులను కూడా కోరుతా ఉన్నాను, ఈ పుణ్యక్షేత్రం మన కోనసీమ తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి ఇంకా అనేక కార్యక్రమాలు ఇక్కడ కళ్యాణ మండపాలు కానీ, లేదా వసతి గృహాలు కానీ, అన్న ప్రసాద భవనాలు కానీ ఇవన్నీ పూర్తి చేయాలంటే ఇంకా చాలా నిధులు అవసరం ఉంది. దానికే కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రసాద స్కీమ్ అనే ఒక పథకం ఉంది. దానికి కూడా ప్రతిపాదనలు సిద్ధం చేసాం. వాటన్నిటి కూడా గౌరవ పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారి ద్వారా అవి కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించుకుని మన ఇక్కడ భక్తులకు ఇక్కడ వచ్చే వారందరికీ కూడా వెసులుబాటుగా ఉండే విధంగా ఏ ఈ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయడం కోసం ఆ నిధులు కూడా మంజూరు చేయాలని మన పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారిని కోరుతూ, ఇంకా ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు భక్తులు కూడా బాగా సహకరిస్తూ ఉన్నారు. చాలా మంది విరాళాలు అందిస్తూ ఉన్నారు. వారి యొక్క సహాయ సహకారాలతో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. స్వామివారి ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు అందరికీ నిండుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.
హఠాత్తుగా నేను కూడా బండారు సత్యానందరావు గారికి నేను కూడా వస్తున్నానని కూడా తెలియజేయడం జరిగింది. అంతలోకి ఆయన తెలియజేయడం ఏంటంటే, ఈరోజు సుమారు ఒక నాలుగు కార్యక్రమాలు పెట్టుకున్నానండి. ఒకటేమో మన గోపాలపురంలో సిద్ధార్థ్ నగర్లోని సీసీ రోడ్ అయినా సరే, డ్రైనేజ్ విషయం అయినా సరే, అలాగే మన లొల్ల లొల్ల గ్రామంలోని ఏటకట్ మీద సీసీ రోడ్ అయినా సరే, అలాగే ఇప్పుడు తార్ తార్ రోడ్డు ఇక్కడ ఇక్కడ సీసీ రోడ్ అయినా సరే, ఇలాగ నరేగా నుంచి నిధుల నుంచి ఈరోజు సుమారు ఈ కార్యక్రమాలు పెడితే చాలా అద్భుతమైన విషయం సార్. ఎందుకంటే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు వంద రోజులు కూడా పూర్తి కాలేదు. అంతలోకే ఇంత అభివృద్ధి మనం ఒక నియోజకవర్గంలో చేస్తామంటే అది స- సరైన గొప్ప విషయం అని చెప్పి కూడా ఆయనకి తెలియజేసుకుంటూ, అలాగే ఆయన వస్తూ వస్తూ మాకు చెప్పడం జరిగింది.
ఈ ఈ గుడి దగ్గర చాలా వరకు భక్తులకి చాలా ఇబ్బంది కలుగుతుంది. రానున్న రోజుల్లోని చాలా మంది భక్తులు చాలా రోజు రోజుకి పెరుగుతున్నారని మేమందరం అనుకుంది ఒకటే, ఖచ్చితంగా మనమిద్దరం ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే రేపన్నాడు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు వచ్చి వాళ్ళ దర్శనం తీసుకుని వెళ్ళి సంతోషంగా వెళ్ళేలాగా బాధ్యత తీసుకోమని మీ ఇద్దరం అనుకున్నాం. ఖచ్చితంగా దానికి కట్టుబడి ఉంటామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. అలాగే మమ్మ-, మమ్మల్ని అడగడం కూడా జరిగింది, ఇక్కడ మీరు కావాల్సిన ఆ, గ్రూప్ ప్రసాద స్కీమ్ అయినా సరే, కేంద్రం నుంచి ఎటువంటి ఏ వై ఏదైనా నిధులు ఏవి కావాల్సిన ఖచ్చితంగా తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు దీంతో పాటు సుమారు ఒక వంద అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభించడం జరిగింది. దానికి ఒకే ఒక లక్ష్యం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం ఏంటంటే పేదవాడు ఎవరు ఆకలితోని ఇబ్బంది పడకూడదని చెప్పి ఏకైక ఉద్దేశంతో మొదటి విడతలోని సుమారు వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. మన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రెండు ప్రారంభించడం జరిగింది. ఒకటేమో మండపేటలో, ఒకటేమో రామచంద్రపురంలో. రానున్న రోజుల్లో ఖచ్చితంగా రెండో విడతలోని మిగతా నియోజకవర్గాల్లోని కూడా, ఆ, అలాగే రెండో విడతలోని మన కొత్తపేట నియోజకవర్గంలో సుమారు రెండు ఏర్పాటు చేయబోతున్నారు. కొత్తపేట మండలంలోని అలాగే రావుల రావులపాలెం మండలంలోని ఖచ్చితంగా ఈ అన్న క్యాంటీన్లు పొద్దున బ్రేక్ఫాస్ట్ నుంచి రాత్రి డిన్నర్ వరకు కేవలం ఐదు ఐదు రూపాయలకే మనకి నాణ్యమైన ఆ-, ఆహారం దొరుకుతుందని కూడా ప్రజలకి తెలియజేస్తున్నాం. దాన్ని ఖచ్చితంగా ప్రజలు పేదవాడికి పౌష్టిక ఆహారం ఐదు రూపాయలకే దక్కుతుందని కూడా తెలియజేసుకుంటూ నాకు ఇక్కడ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.